అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. చీలిన సముద్రం వెంట నడుస్తూ నా ప్రభువు నాతో ఉన్నాడు అని మూసా చెప్పిన మాటలను ఈ పరిణామం నిరూపించింది. వారు వెనుకకు తిరిగి చూస్తే ఫిరౌన్ అతని సైన్యాలు వస్తూ కనపడ్డాయి. వాళ్ళు కూడా చీలిన సముద్రం నుంచే రావటం కనపడింది. భయాందోళనతో వాళ్ళు ఆ దారిని మూసేలా దేవుణ్ణి ప్రార్థించమని అడిగారు. అయితే సముద్రాన్ని మళ్ళీ చేతికర్రతో కొట్టరాదని అల్లాహ్ మూసా అలైహిస్సలాంను ఆదేశించారు. ఎందుకంటే అల్లాహ్ ఆదేశం అప్పటికే అమలవుతుంది. ఫిరౌన్ అతడి సైన్యాలు సముద్రం చీలిపోయే మహత్యాన్ని చూశారు. కానీ ఫిరౌన్ తన సైన్యాలను ఉద్దేశించి తన కాపట్యాన్ని ప్రదర్శిస్తూ, చూశారా, నా ఆజ్ఞతో సముద్రం చీలిపోయింది. నేను ఆ తిరుగుబాటుదారులను వెంటాడి పట్టుకోవడానికే సముద్రం నా కోసం దారి వదిలింది అన్నాడు. వాళ్ళు సముద్రం చీలిన ఆ మార్గాన ముందుకు రావడం ప్రారంభించారు. కానీ వాళ్ళు సముద్రం మధ్యకు చేరుకున్న తర్వాత యథారూపంలో రావాల్సిందిగా అల్లాహ్ సముద్రాన్ని ఆజ్ఞాపించారు. భయాందోళనలకు గురైన ఫిరౌన్ తన అంతం సమీపించిందని గ్రహించాడు. భీతవాహుడై ఇస్రాయిల్ సంతతి ప్రజలు విశ్వసిస్తున్న దేవుడు తప్ప ఆరాధనకు అర్హుడైన దేవుడెవ్వడూ లేదని నేను విశ్వసిస్తున్నాను, ఆ దేవునికి విధేయత చూపిన వాడిగా మారుతున్నాను అని ప్రకటించాడు. కానీ అల్లా అతడి విశ్వాస ప్రకటనను స్వీకరించలేదు. ఫిరౌన్ అతడి సైన్యాలను సముద్ర జలాలు ముంచేశాయి.
మూసా అలైహిస్సలాంతో పాటు బనీ ఇస్రాయీల్ ప్రజలు సినాయి ఎడారిలో స్థిరపడ్డారు. తన ప్రజలు ఎక్కడ స్థిరపడాలన్న విషయమై musa alaihis salam అల్లాహ్ మార్గదర్శనాన్ని కోరారు. అల్లాహ్ ఆయనకు ఆదేశమిస్తూ 30 రోజులు ఉపవాసాలు పాటించి పరిశుద్ధులు కావాలని చెప్పారు. ఆ పిదప సినాయి కొండ వద్దకు వెళ్ళాలి. అక్కడ ఆయనకు అవసరమైన చట్టాలను ప్రసాదించడం జరుగుతుందని తెలిపారు. musa alaihis salam తన ప్రజలలో 70 మందిని ఎన్నుకున్నారు. అల్లాహ్ చెప్పిన ప్రాంతానికి అల్లాహ్ ఇచ్చే చట్టాలను స్వీకరించడానికి తనతో పాటు రమ్మని వారిని కోరారు. వారికి నాయకునిగా తన సోదరుడు హారూన్ను నియమించారు. musa alaihis salam వారి కోసం కొంతకాలం ఎదురు చూశారు. కానీ వారెంతకీ రాలేదు. musa alaihis salam ఇక ఓపిక పట్టలేక తానే ఒంటరిగా తూర్ శిఖరానికి చేరుకున్నారు. అక్కడికి చేరుకోవడానికి ఆయన 30 రోజులు ప్రయాణించారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అల్లాహ్ ఆయన్ను ప్రశ్నిస్తూ నీ ప్రజలు వచ్చే వరకు ఎందుకు వేచి ఉండలేదని అడిగాడు. మూసా జవాబిస్తూ వారు వెనుక వస్తున్నారు, నేను మీ ప్రసన్నత పొందటానికి త్వర త్వరగా వచ్చాను ప్రభు అన్నారు. మరో 10 రోజులు ఉపవాసాలు పాటించి పరిశుద్ధత పొందాలని ఆయన్ను ఆదేశించడం జరిగింది. మళ్ళీ మూసా సినాయి కొండ వద్దకు వచ్చారు. విశ్వప్రభువైన అల్లాహ్తో సంభాషించారు. ఆ సంభాషణల వల్ల ఆయనకు అల్లాహ్తో సాన్నిహిత్యం
పెరిగింది. ఆయన హృదయం ఆధ్యాత్మిక భావనలతో నిండిపోయింది. తన భావావేశాలను వ్యక్తపరుస్తూ ఆయన, ఓ ప్రభూ! నీ దర్శన భాగ్యం ప్రసాదించు. నేను కళ్ళారా నిన్ను చూడాలనుకుంటున్నాను అని ప్రాధేయపడ్డారు. కానీ విశ్వప్రభువు జవాబిస్తూ, నీవు నన్ను చూడలేవు. ఆ కొండపై నీ దృష్టి నిలుపు. అది తన పునాదిపై నిలబడి ఉన్నట్లయితే నీవు నన్ను చూడగలవు అన్నారు అల్లా. మూసా వెంటనే ఆ కొండపై దృష్టి సారించారు. ఫెళఫెళ రావాలతో ఆ కొండ కుప్పకూలింది. ఆ ప్రభావానికి మూసా నేలపై విసిరివేయబడ్డారు. ఆయన నిర్ఘాంతపోయారు. కానీ అల్లా ప్రసన్నతను పొందిన వారికి ఆయన కారుణ్యం ఎల్లప్పుడూ లభిస్తుంది. మూసా స్పృహలోకి వచ్చిన తరువాత ఆశ్చర్యంగా, ప్రభూ! సర్వ స్తోత్రాలు నీకే. నేను పశ్చాత్తాపంతో నీ వైపునకే మరలుతున్నాను. నిజమైన విశ్వాసుల్లో అగ్రభాగాన ఉండాలని భావిస్తున్నాను అన్నారు. ఆయన ముందు దేవుని చట్టాలు లిఖించండి ఉన్న శిలాఫలకాలు ఉన్నాయి. బనీ ఇస్రాయీల్ ప్రజలను పాలించడానికి అవసరమైన చట్టాలవి. దేవుని పట్ల తన కృతజ్ఞతను వ్యక్తపరుస్తూ మూసా, ప్రభూ! నీకు నా గొప్ప గౌరవాన్ని ప్రసాదించావు. ఇంతకు ముందు ఎవరూ ఇలాంటి గౌరవాన్ని పొందలేదు అన్నారు. అల్లా జవాబిస్తూ, మూసా! ఇతరుల కన్నా నీకు ప్రాముఖ్యం ఇచ్చి నా సందేశాన్ని అందజేయడానికి, నా ఆదేశాలు అందుకోవడానికి నిన్ను ఎన్నుకున్నాను. కాబట్టి నేను ప్రసాదించిన వాటిని, చట్టాలను దృఢంగా పట్టుకో. కృతజ్ఞత చూపేవారిలో ఒకనిగా ఉండు అన్నారు. బనీ ఇస్రాయీల్ ప్రజలను వదిలి musa alaihis salam సినాయి కొండ వద్దకు వెళ్ళి 40 రోజులు గడిచిపోయాయి. ప్రజలు అసహనానికి, అలజడికి గురయ్యారు. అల్లాహ్ మూసా అలైహిస్సలాంకు మరో 10 రోజులు అధిక కాలం అక్కడ ఉంచాడన్న విషయం వారికి తెలుసు. వారిలో ఒక వ్యక్తి సామిరీ. దుర్మార్గపు ఆలోచనలు కలిగిన సామిరీ తమ జాతికి మరో మార్గదర్శిని వెదుక్కోవాలని ప్రచారం చేశాడు. అన్న మాట ప్రకారం musa alaihis salam రాలేదు. కాబట్టి నిజమైన మార్గదర్శనం పొందటానికి తమకు ఒక దేవుని అవసరం ఉంది కాబట్టి జాతి వారికి ఒక కొత్త దేవుడిని తాను వెదికి పెడతానన్నాడు. అందుకోసం ప్రజల వద్ద నుంచి బంగారు ఆభరణాలన్నింటినీ సేకరించాడు. ఒక గొయ్యి తవ్వి ఆ బంగారు ఆభరణాలను అందులో వేశాడు. పెద్ద మంట పెట్టి వాటిని కరగబెట్టాడు. దాన్ని పోత పోస్తూ మంత్రగాళ్ళు అమాయకులను మభ్యపుచ్చడానికి చేసే చేష్టలన్నీ చేశాడు. అలా కరిగిన ఆ బంగారాన్ని ఒక ఆవు దూడ బొమ్మగా తయారు చేశాడు.
ఆ ఆవు దూడ విగ్రహం లోపల బోలుగా ఖాళీ స్థలం ఉంది. అందులోంచి గాలి వీస్తే ఒక విధమైన శబ్దం వచ్చేది. వారి గతకాలం అంతా మూఢనమ్మకాలతోనే గడిచిపోయింది కాబట్టి వారు ఆ విచిత్రమైన శబ్దం మానవాతీత శక్తి అన్న నిర్ణయానికి వచ్చేశారు. ఆ విగ్రహానికి ఒక సజీవమైన దైవంగా భావించారు. వారికి నాయకునిగా musa alaihis salam తన సోదరుడు హారూన్ను నియమించి వెళ్ళారు. హారూన్ ఈ పరిణామం చూసి చాలా దుఃఖానికి గురయ్యారు. వారికి నచ్చజెబుతూ, ప్రజలారా, మీరు మోసానికి గురవుతున్నారు. మీ ప్రభువు అపార కృపాశీలుడు. నా మాటలు వినండి, నేను చెప్పినట్లు చేయండి అని ఎంత చెప్పినా వాళ్ళు వినలేదు. ఆయనకు జవాబిస్తూ, musa alaihis salam వస్తే గాని ఈ దైవానికి పూజలు చేయడం ఆపేది లేదు అన్నారు. అయితే ఒకే దేవుని విశ్వాసంలో స్థిరంగా ఉన్న వాళ్ళు ఈ అజ్ఞానులకు వేరయ్యారు. భేదాభిప్రాయాలున్నప్పటికీ శాంతి భద్రతలు కొనసాగాయి. అల్లాహ్తో సంభాషణల సందర్భంగా మూసా అలైహిస్సలాంకు ఈ విషయం తెలిసింది. నీవు లేనప్పుడు మేము నీ ప్రజలను పరీక్షించాము. సామిరీ వాళ్లను తప్పుదోవ పట్టించాడని అల్లాహ్ తెలిపారు. తిరిగి వచ్చిన musa alaihis salam తన ప్రజలు ఆవుదూడ విగ్రహం ముందు పాటలు పాడుతూ నృత్యం చేయడం చూశారు. ఈ అజ్ఞానపు ఆచారాన్ని చూసిన ఆయన కోపం పట్టలేక వారి కోసం తాను తీసుకువచ్చిన చట్టాలున్న శిలాఫలకాలను క్రింద పడేశారు. తన సోదరుడు హారూన్ గెడ్డాన్ని పట్టుకుని గుంజుతూ, వాళ్ళు తప్పుదారి పట్టకుండా ఎందుకు ఆపలేదు, ఈ దురాచారాన్ని ఎందుకు నిలువరించలేదు అని నిలదీశారు. హారూన్ జవాబిస్తూ, నా తల్లి పుత్రుడా, నా గెడ్డం వదులు. ఈ ప్రజలు నన్ను బలహీనుడిగా చేశారు. వాళ్ళు దాదాపు నన్ను చంపినంత పని చేశారు. నా శత్రువులు ఆనందించేలా వ్యవహరించకు. నన్ను దుర్మార్గుల్లో చేర్చకు. ఇస్రాయీల్ సంతతి ప్రజల్లో వర్గాలు సృష్టించానని నువ్వు నిందిస్తావని కూడా నేను భయపడ్డాను అన్నారు.
musa alaihis salam ఆగ్రహం నెమ్మదిగా చల్లారింది. హారూన్ నిస్సహాయ స్థితిని ఆయన అర్థం చేసుకున్నారు. పరిస్థితిని సంయమనంతో చక్కదిద్దాలనుకున్నారు. అవిశ్వాసుల నాయకుడు సామిరీని పిలిచారు. సామిరీ, నువ్వేమంటావు? అడిగారు. సామిరీ నిర్లక్ష్యంగా జవాబిస్తూ, వాళ్ళు అర్థం చేసుకోలేనిది నేను అర్థం చేసుకున్నాను. అందువల్ల నా మనసుకు తట్టిన విధంగా చేశాను. మీ పాద చిహ్నాల వద్ద నుంచి కాస్త మట్టి తీసి ఆవు దూడ పోత పోస్తున్నప్పుడు విసిరాను అన్నాడు. musa alaihis salam అతడిని అక్కడి నుంచి పంపేశారు. ఆ పిదప ఆయన ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు.
అల్లాహ్ మనకు వినే భాగ్యాన్నే కాకుండా ఆచరించే భాగ్యాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఆమీన్.